హైదరాబాద్ భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం ఉంటే ప్రపంచమంత మోగిపోయింది అధ్యక్షా ఐటి రంగంలాగాని ప్రతి ఒక్క డెవలప్‌మెంట్లాగాని ప్రతిదాంట్లా కూడా హైదరాబాద్ వచ్చినంక ఒక్కసారి హైదరాబాద్ అంటే తప్పం చేయలే కానీ హైదరాబాద్ వచ్చినంక ఒక భయం దానంతోటి మొత్తం కుప్ప కొల్లిపోయింది అధ్యక్షా హైదరాబాద్ సిటీ దిష్టిలైపోయింద అధ్యక్షా మీరు ఏమన్నారంటో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం లేను నేను జనరల్ గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్ ఉండే అధ్యక్ష ఐటీలా మనం మనం కర్ణాటక బెంగళూరు అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ తీసుకు హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు గుగుల్ పట్టిపోయింది అధ్యక్ష గరీబోల్లో అయితే గుండెలు పడికి పోయింది అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి మళ్ళీ నాకు అర్థంగా ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఆర్లు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్ చెప్తా సార్ మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్ లో చూస్తే మన బో వన్ ఆర్ జర్ సెప్ ఫ్లో ఆగిపోతుంది మీకు దండం పెడతా మీరంతా చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైట్రాల్ ఉందా చెరువు ఎస్టిఆల్ ఉందా బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లో పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓకేతో ఏముంది తెల్లారి శుక్రవారం పొద్దు పోయి శనివారం పొద్దుగా పోయి కూలగొట్టాలనేముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మన మంత్రి కూడా కూర్చున్నాం మనం అంత ఆదర బాధ ఆధార్ ఆధార్ చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది ఏం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకో నీకు ఇది ఇస్తాం గరిబోడు ఉంటే గీది ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే అయిపోయాయి కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు ఇయర్ ఫస్ట్ చేయాలని అన్ని కొన్ని చేసుకుంటామండి రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొలిపోయింది ఏదైనా పెళ్లికి అమ్ముదేమన్నా కొంత ఎవరు పైసలు పెట్టేసే లేదు వ్యాపారాలు లేవు బిజినెస్లు లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి వీరన్నీ కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు కూడా చెప్తున్నా అందరూ కూడా